మీచాంగ్ తుఫాన్ కారణంగా నెల్లూరులోని కాలువలన్నీ పూడికలతో నిండిపోయాయి. ఈ క్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ కొంతమంది పారిశుద్ధ్య కార్మికుల్ని కాలువల్లో పూడికలు తీయించేందుకు ఏర్పాటు చేసింది. దీంతో పారిశుద్ధ్య కార్మికులు నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లోని కాలువల్లో పూడికలు తీస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న సమాజ సేవకులు బాబీ భగత్, అమృతులు అక్కడికి చేరుకున్నారు. కార్మికులు తమ ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా డ్రైనేజీ కాలువల్లో దిగి పూడికలు తీస్తున్నారన్నారు. అయితే కార్పొరేషన్ అధికారులు వారికి కనీసం mask, gloves, jackets, oxygen cylinder లాంటి సేఫ్టీ సామాగ్రిని అందించకపోవడం అన్యాయమన్నారు. వారేదో పొట్టకూటి కోసం వస్తే కార్మికుల పట్ల అంత చులకనగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదన్నారు. దీనిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ విషయాన్ని జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేస్తున్నామని తెలిపారు. మున్సిపల్ అధికారులు స్పందించే వరకు మా పోరాటం ఆగదని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు బాబీ భగత్. ప్రస్తుతం మనం మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి మురుగన్ షాపింగ్ మాల్ వెనకాల ఉన్నటువంటి డ్రైనేజీ కాలువ మనం కానీ గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్లు కావచ్చు, షాపింగ్ మాల్స్ కావచ్చు, ఇల్లులు కావచ్చు, ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి డ్రైనేజీ పైప్స్ కూడా ఈ కాలువలోనే పెట్టున్నారు. ఈ కాలువలో పూడిక తీసేందుకు, చెత్త తీసేందుకు కొంతమంది కార్మిక సోదరులనైతే ఈరోజు మున్సిపాలిటీ అధికారులు పెట్టడం జరిగింది. గమనించినట్లయితే కనీసం ఒక్కరికి కూడా మాస్క్ కానీ, గ్లౌజ్ కానీ, గమ్షూ కానీ, జాకెట్ కానీ, ఆక్సిజన్ సిలిండర్ కానీ ఎటువంటివి కూడా వాళ్ళ సేఫ్టీ అనేది పక్కన పెట్టేసి వాళ్ళు ఏదో పొట్టకూటు కోసం వచ్చారు కదా అని చెప్పని ఈ మలమూత్రాలు కలిసినటువంటి ఈ నీళ్ళల్లో ఆ కార్మికులను దించి పని చేపిస్తున్నారు ఇటువంటి అధికారులు. ఎందుకంటే వాళ్ళు కూడా మానవులే, వాళ్ళు కూడా మనుషులే, ఏదో పట్టుకూటు కోసం వచ్చారు. వాళ్ళ జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఈ అధికారుల మీద ఉంది. ఇంత నిర్లక్ష్యంగా ఉన్నటువంటి ఈ అధికారులని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. అలాగే గతంలో కూడా అనేక సార్లు ఇటువంటి పనుల్లో అనేక మంది కూడా అనారోగ్యాలకు గురయ్యి మరణించిన దాఖలు ఉన్నాయి. అలాగే వీటిలో దిగిన తర్వాత ప్రమాదాలు జరిగి మరణించిన దాఖలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఎన్ని జరుగుతున్నప్పటికీ ఆల్రెడీ హ్యూమన్ రైట్స్ కావచ్చు, తర్వాత న్యాయస్థానాలు కావచ్చు, అనేక సార్లు కూడా హెచ్చరించింది ఏ ఏ ఒక్కరి దగ్గర ఇటువంటి పనులు చేయాలన్నా తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అని చెప్పని ఒక్కసారి ఇది కానీ గమనించినట్లయితే చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి అధికారుల మీద చర్యలు తీసుకొని ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు బాబీ భగత్. ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి మాగుంట లేఅవుట్లో Murugan shopping mall back side ఉన్నటువంటి డ్రైనేజీ కాలువలో ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్లు కావచ్చు, షాపింగ్ మాల్ కావచ్చు, ఇవన్నీ కూడా డ్రైనేజీ పైపులన్నీ కూడా ఈ కాలువలోకి పెట్టడం జరిగింది. ఈ మలమూత్రాలన్నీ కూడా ఈ కాలువలోకి వస్తుంటాయి. ఇటువంటి కాలువను పుడికి తీసేందుకు మున్సిపాలిటీ అధికారులు కొంతమంది కార్మిక సోదరులను ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ సోదరులను చూసినట్లయితే కనీసం వాళ్ళ కాళ్ళకి గంషు లేవు, గ్లౌజులు లేవు, మాస్క్ లేదు, జాకెట్ లేదు, ఆక్సిజన్ సిలిండర్ లేదు. ఎటువంటి జాగ్రత్తలు కూడా లేకుండా దీంట్లో ఎటువంటి ప్రమాదకరమైనటువంటి వస్తువులు ఉండొచ్చు, సీసాలు ఉండొచ్చు, గాజు పులుకులు ఉండవచ్చు, ఎటువంటివి ఉన్నాయో కూడా ఈ అధికారులు కనీసం చలనం లేకుండా వాళ్ళని ఇక్కడ వదిలేసి కనీసం ఇక్కడ సూపర్వైజింగ్ చేసేటువంటి అధికారి కూడా ఇక్కడ లేడు, వాళ్ళ మేస్త్రి కూడా ఇక్కడ లేడు. వాళ్ళకి కేవలం రోజుకి ఆరు వందల రూపాయలు మాత్రమే ఇస్తారని చెప్పని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది.
ఇటువంటివి పలుసార్లు పలు దగ్గరలా జరిగినప్పటికీ అనేక మంది పారిశుద్ధ్య కార్మికులు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా ఉంది. ఈ అధికారులు ఎక్కడ కూడా చలనం లేదు. ఇది ఈరోజు ఇక్కడే కాదు, నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో మీరు ఎక్కడ గమనించినా కూడా ఏ ఒక్క శానిటరీ వర్కర్ కూడా గమ్షూ కానీ, గ్లౌజ్ కానీ, మాస్క్ కానీ, జాకెట్ కానీ ఎక్కడ ఇచ్చిన దాఖలు అయితే లేవు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు, ఆరోగ్యమే కాపాడుకోవాలంటారు. ఒకటైతే అడుగుతున్నాం, జిల్లా ఉన్నత అధికారి కాడ నుంచి పారిశుద్ధ కార్మికుల దాకా ప్రతి ఒక్కరూ మనుషులే. కాకపోతే వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళ వాళ్ళ పరి స్థితిగతులను బట్టి వాళ్ళ వాళ్ళ పనులు అనేవి ఏర్పడి ఉంటాయి. వాళ్ళ ఆరోగ్యమైనా ఒకటే, మన ఆరోగ్యమైనా ఒకటే. అదే అధికారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఈ పారిశుద్ధ్య కార్మికుల్లో ఉంటే ఇలాగే ఈ మలమూత్రాలు ఉన్నటువంటి డ్రైనేజీ కాలువలో ఏమీ లేకుండా వాళ్ళనైతే దింపుతాడనేది ఒకసారి అయితే గమనించుకోవాలా. ఈ అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు మేము పోరాడతాం, వీళ్ళకి అండగా నిలబడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు అమృత్. ఈరోజు మనం మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి కాలువని క్లీనింగ్ చేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల దగ్గర మనం ఉన్నాం. ఈరోజు మనం ఇక్కడ చాలా దారుణమైనటువంటి దుర్భరకరమైన పరిస్థితుల్లో జీవనాన్ని సాగించడానికి ఇదే వృత్తిలో కొనసాగుతున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎంతోమంది ప్రజలు ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులుగా జీవనం సాగిస్తున్నారు. ఈ పారిశుద్ధ్య కార్మికులుగా జీవనం సాగిస్తున్నటువంటి వీళ్ళకి మున్సిపాలిటీ అధికారులు ఎవరైతే ఉన్నారో, అది శానిటేషన్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ లేదా హయ్యర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చట్టానికి విరుద్ధంగా ఏదైతే prohibition of municipal manual scavengers and rehabilitation act రెండు వేల పదమూడుకి విరుద్ధంగా, అదేవిధంగా గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సఫాయి కర్మచారి ఆందోళన వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కేసుకి విరుద్ధంగా ఇచ్చిన గైడ్లైన్స్కి విరుద్ధంగా ఈరోజు మనం చూసినట్లయితే వాళ్ళు కాలువలో దిగి పనిచేస్తుంటే కనీసం కాళ్ళకి గమ్షు కానీ చేతికి గ్లౌజులు కానీ ఏ కూడా సేఫ్టీ మెజర్మెంట్స్ ఏమీ లేకుండా కూడా ఆయన ఎవరైతే ఉన్నారో ఇక్కడ వీళ్ళు సూపర్వైజర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడ సంఘ ఘటనలోనే ఉండకుండా ఆయన ఎక్కడికో వెళ్ళిపోయి కేవలం వీళ్ళని దించేసి వీళ్ళకి ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని చెప్పి కూడా మేము ఈరోజు మున్సిపాలిటీ అధికారిని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇదే విధంగా దేశంలో ఉన్నటువంటి పలు మున్సిపాలిటీల్లో ఈ మాన్యువల్లో దించినందువల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినప్పుడు చాలా స్ట్రిక్ట్ అయినటువంటి గైడ్లైన్స్ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేస్తున్నా కానీ ఇక్కడ కింది స్థాయిలో ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు వీటిని తొంగలోకి దొక్కి ప్రాథమికమైనటువంటి మానవ హక్కులు కూడా ఇక్కడ ఉల్లంఘన ఉల్లంఘన జరిగింది. ఇది ఒక్కరోజు ఈ మాగుంట లేఅవుట్లో జరిగిందే కాదు, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి యాభై నాలుగు డివిజన్లో నూట అరవై ఆరు సచివాలయ పరిధుల్లో ప్రతిరోజు జరిగే తంతే ఇది. దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఇది భవిష్యత్తులో జరగకుండా ఉండేదానికి మేము ఖచ్చితంగా ఈరోజే జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా మేము ఈరోజు ఫిర్యాదు చేస్తాం. ఈ ఘటన ఇక్కడితో వదిలే పరిస్థితి లేదు. పూర్తిగా మున్సిపల్ అధికారులు స్పందించినంత వరకు మా పోరాటం ఆగదు. వీళ్ళకి గంషు ఇవ్వాల్సిందే, సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించాల్సిందే. అప్పటి వరకు మేము ఈ పోరాటాన్ని మా గళాన్ని ఢిల్లీ వరకు కూడా వినిపిస్తాం. ఖచ్చితంగా తప్పు చేసిన అధికారులకు మేము ఈరోజు ఎంత దూరమైనా పోరాడేందుకు కూడా మేము వెనకాడమని చెప్పి తెలియజేస్తున్నాం.
Nellore Chandana brothers లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.